ఆదికాండము ముప్పై అధ్యాయం పదకొండవ వచనం. లేయా ఇది అదృష్టమే కదా అనుకుని అతనికి గాదు అను పేరు పెట్టెను. ఎవరికి? జిల్ఫా అనే తన పనికత్తెకు పుట్టిన కుమారునికి గాదు అనే పేరు పెట్టింది. గాదు అనే పేరుకి అర్థం ఏమిటంటే, ఇప్పుడు శిశువుని చూస్తున్నది. పేరు శిశువుకే పెడతామా, నా ఎంత అయిపోయిన తర్వాత పెడతామా? ఈడు ఇలాగ ఉన్నాడు కాబట్టి వీడికి ఈ పేరు అయితే సరిపోతుందని పెడతామా? ఇప్పుడు పెడతామా అక్క బిడ? అయితే ఈ జిల్పాకు కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడు పుట్టగానే అతనికి పేరు పెట్టిన పేరు ఏంటంట? గాదు. గాదు అదృష్టము. ఇంకొక మాట ఏంటంటే అతనితో గుంపు వెంబడించెను, ఒక సైన్యం ఉన్నది అని దాని మాటకు అర్థం అండి. బైబిల్ గ్రంథకర్తలు చెప్పిన మాట ఏంటంటే గాదు అనే మాటకి గొప్ప బహు సైన్యము అతని వెనక ఉన్నది అనే అర్థము. ద్వితీయ కాండము గాదును గూర్చి ఇట్లా నేను గాదును విశాలపరచువాడు స్తుతింపబడును, అతడు ఆడు సింహం వలె పొంచియుండును, బహు బాహువును నడినెత్తిని చీల్చివేయును. అతడు తన కొరకు మొదటి భాగము చూచుకొనెను, అక్కడ నాయకుని భాగము కాపాడబడెను. అతడు జనములోని ముఖ్యులతో కూడా వచ్చెను. జనములోని ముఖ్యులతో కూడా వచ్చెను. ఏంటిది అర్థం? సైన్యము వెనకతల ఉంది. ఎప్పుడు చూసింది లేయా? శిశువుగా ఉన్నప్పుడే చూసింది బిడ్డ. శిశువుగా ఉన్నప్పుడే అతనికి పెట్టిన పేరేంటో తెలుసా? గాదు. ఆ గాదుకి అర్థమేంటో చెప్తున్నాడు. అతని వెనకతల ఒక గొప్ప సైన్యం ఉంది. ఎలా చూసింది? విశ్వాసపు చూపు. విశ్వాసపు చూపు బిడ్డలారా. గాదు అనగానే ఆ చిన్న శిశువుని చూసినప్పుడే ఎంత ముద్దుగా ఉన్నాడో, బుజ్జి బుజ్జిగా ఉన్నాడో అంటాం మనం. కానీ ఆమె ఏమందంటే గాదు అంది. ఏంటో తెలుసా? నీ వెనకతల సైన్యం ఉంది, మరి నువ్వెందుకు భయపడుతున్నావు బిడ్డ? నీకున్న ఆ చిన్న పరిస్థితినే చాలా గొప్పది అని ఆలోచించు. లేయా అనుకున్నట్లుగా ఆ శిశువు అంత గొప్ప సైన్యం వెనకతల నడిపి నడిపిస్తాడా అనే డౌట్ రాలేదు ఆమెకి. ఆ శిశువుని చూడగానే గాదు, ఇదిగో వీడి వెనకతల గొప్ప సైన్యం ఉంది అని చూసేయగలిగింది విశ్వాసముతో. బిడ్డ, ఈరోజు నీకున్న శ్రమ పెద్దదై ఉండొచ్చు, నీకున్న పరిస్థితి చిన్నదై ఉండొచ్చు, దాన్ని నువ్వు గాదులాగా చూడు, లేయా చూసినట్లు చూడు. ఇదే నాకు విజయాన్ని ఇవ్వబోచున్నది, ఇదే నాకు కాపుదల ఇవ్వబోచున్నది, ఇదే నన్ను విడిపించబోచున్నది, దేవుడు ఏర్పరిచిన శక్తి బలము ఇదే అని నువ్వు చూడు. నా బిడ్డ, నీ విశ్వాస పరీక్షలో నువ్వు నిలిచెదవు. తర్వాత మహిమయు ఘనతయు పొందుకొని ఆ పురమున ప్రభువుతో శాశ్వతంగా జీవిస్తావు. అశాశ్వతమైనది ఇహలోక సువర్ణము, దాన్ని పరీక్షిస్తున్నాము, దాన్ని సంపాదించుకున్నాం. అశాశ్వతమైన ఆ అమూల్యమైన సువర్ణము కంటే అమూల్యమైన విశ్వాసాన్ని నువ్వు సంపాదించుకో సంపాదించుకో శాశ్వతమైనవి నువ్వు పొందుకో.